గురుగారు, మీరు చెప్పినట్టుగానే మనకు అష్టాదశ పురాణాలు ఉన్నాయి. ఒక్కో పురాణం ఒక్కో దైవ స్వరూపం గురించి ఆవిష్కరిస్తుంది. అయితే ఈ పురాణాల్లో ఏ పురాణం చాలా ప్రశస్తమైంది?
కార్తీక మాసం విశేషం వరకు పరిమితం చేసుకుంటే స్కాంద పురాణంలోనే కార్తీక మాస మాహాత్మ్యం చెప్పబడింది. కార్తీక మాస మాహాత్మ్యము అని చెప్పారు. దాన్నే మనం లోకంలో కార్తీక పురాణం అంటున్నాం. కార్తీక పురాణం అని ప్రత్యేకంగా పురాణం ఏమీ లేదు. స్కాంద పురాణంలో ఉండేటువంటి ఒక భాగాన్ని కార్తీక పురాణంగా చెప్పారు. అట్లాగే మాఘమాసానికి సంబంధించి మాఘమాస మాహాత్మ్యం చెప్పారు కనుక మాఘ పురాణం అన్నారు. అట్లాగే వైశాఖ మాసంలో వచ్చింది కనుక వైశాఖ పురాణం అన్నారు. కనుక ప్రత్యేక పురాణ గ్రంథం లేదు. అష్టాదశ పురాణాల్లో స్కాంద పురాణం చాలా విశేషంగా విపులంగా ఉన్న గ్రంథం, పెద్ద పురాణం అది. అందులో మాసమాహాత్మ్యాలు చెబుతూ కార్తీక మాసానికి కూడా ఒక మాహాత్మ్యం చెప్పారు కనుక మొత్తము కార్తీక మాసానికి సంబంధించిన సమస్తమైన విషయం కూడా మనకి స్కాంద పురాణంలో ఉంది. ఇక శివపురాణంలో కూడా అక్కడక్కడ ఈ కార్తీక మాసానికి సంబంధించిన ప్రసక్తి చేయడం జరిగింది. ఈ సోమవారానికి సంబంధించిన విషయం కానీ శివార్చన కానీ చెప్తూ ఈ కార్తీక మాసంలో విశేషంగా కార్తీక మాసం యొక్క వివరాలు చెప్పబడ్డాయి.